బీజేపీ సైదాబాద్ డివిజన్ అధ్యక్షుడిగా సూరజ్ నియమితులయ్యారు. ఈ విషయాన్ని పార్టీ భాగ్యనగర్ జిల్లా పరిశీలకులు బంగారు శృతి నియామక పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సూరజ్ మాట్లాడుతూ తన సేవలను గుర్తించి డివిజన్ బాధ్యతలు అప్పజెప్పడం ఆనందంగా ఉందన్నారు. బీజేపీ పెద్దల నమ్మకాన్ని నిలబెడతానని అన్నారు. సమిష్టిగా పనిచేసి డివిజన్లో పార్టీని మరింత బలోపేతం చేస్తామని తెలియజేశారు. సూరజ్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నాపై నమ్మకం ఉంచి ఈ బాధ్యతని అప్పగించిన బీజేపీ మలక్పేట్ కమిటీకి, భాగ్యనగర్ జిల్లా కమిటీకి ధన్యవాదాలు తెలిపారు.
అప్పగించిన పార్టీ పెద్దలకు, జిల్లా కమిటీకి, స్టేట్ కమిటీకి, డివిజన్ మరియు అసెంబ్లీ కమిటీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నన్ను నమ్మి బాధ్యత ఇచ్చినందుకు స్వామి వివేకానంద గారి ఆదర్శాలను, దీన్ దయాళ్ ఉపాధ్యాయజీ, శ్యామప్రసాద్ ముఖర్జీ గారి ఆదర్శాలను గుర్తుపెట్టుకొని మా party basic philosophy integral humanism, సర్వధర్మ సమోభావ, అన్ని రిలీజియస్ ఒకటే అనే అన్ని ఆలోచనలని పెట్టుకొని మోదీజీ గారు ఇచ్చిన నినాదంతో సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ ఔర్ సబ్కా ప్రయాస్ అనే ఆలోచనతో ముందరు వెళ్తాము. మా కార్యకర్తలే మాకు బలము. ఈరోజు బసంత్ పంచమి శుభదినం నాడు నా ఫస్ట్ డే కావడం నాకు చాలా అదృష్టం. ఆ మాతా సరస్వతి దేవి బ్లెస్సింగ్స్తో పార్టీ ప్రతి కార్యాన్ని, పార్టీని బలపరచడానికి చేయాల్సిన ప్రతి శ్రమను ఒక సేవకుడిలా నేనుండి ముందుండి నడిపిస్తానని అందరితో చెప్తున్నాను. కార్పొరేటర్ ఎలక్షన్లో కూడా బంపర్ మెజారిటీతో సైదాబాద్ సీట్ని మళ్ళా సైదాబాద్ కార్పొరేటర్ సీట్ని మళ్ళా మేము గెలుచుకుంటాము. ఇది నూతనంగా డివిజన్ ప్రెసిడెంట్ అయిన తర్వాత నేను చేయబోయే నా ప్రామిస్. డెఫినెట్లీ ప్రతి ఒక్క కార్యకర్తని ఎట్టి విధంగా భారతీయ జనతా పార్టీని ప్రతి ఒక్క బూత్ స్థాయిలో నుండి జిల్లా స్థాయి వరకు డివిజన్ స్థాయి, బూత్ స్థాయి నుండి డివిజన్ స్థాయి వరకు బలోపరచడమే మా అభియాన్లా పెట్టుకొని ముందరికి వెళ్తామని కోరుతూ.